దాన్ని ఒక చోట ఇన్స్టాల్ చేసి యూజ్ చేయాలి కదా, అది ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అండి. నెక్స్ట్ మెయింటెనెన్స్ అండి. లైక్ ఇప్పుడు ఒక వాట్సాప్ని లాంచ్ చేశారు, తర్వాత దానికి అప్డేట్స్ కానీ ఇలాంటివన్నీ మెయింటెనెన్స్ కిందకి వస్తాయండి. ఏదైనా ఎర్రర్ వస్తే కానీ రీ కరెక్ట్ చేసే కానీ ఇవన్నీ మెయింటెనెన్స్ కిందకి వస్తాయి. కొన్నిసార్లు కంపెనీలు మెయింటెనెన్స్ని అగ్రిమెంట్లోనే తీసుకుంటాయి, కొన్నిసార్లు తీసుకోవండి. ఇది మెయింటెనెన్స్ అండి. నెక్స్ట్ మనకి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లైఫ్ సైకిల్లో సెవరల్ స్టేజెస్ ఉన్నాయండి. ఎందుకంటే మనకి చాలా ఏళ్ళ కిందటి నుంచి ఉంది కదండి సాఫ్ట్వేర్ అనేది. సో ఇక్కడ step by step, level by level అనేది మనకి కొన్ని చాలా వచ్చాయండి. అందులోన ఫస్ట్ వన్ వచ్చేసి waterfall model, next spiral model, V model, prototype model, agile model అండి. కరెంట్ మనం ఎక్కువగా యూజ్ చేస్తున్నది వచ్చేసి అజైల్ మోడల్ అండి. దీన్నే కొన్ని టర్మినాలజీస్లో అజైల్ మెథడాలజీ కూడా అంటారు. ఇవన్నీ మనం ఫర్దర్ వీడియోస్లో చూద్దాము. Thank you అండి.